మాస్ మహారాజా ఇటీవల సినిమాలు పెద్దగా కలిసి రావడం లేదు. ధమాకా హిట్ టాక్ తెచ్చుకున్న ఆ తర్వాత మాస్ ఇమేజ్ ఉన్నప్పటికీ పెద్దగా వర్కౌట్ కావడం లేదు. ఇటీవలే రిలీజ్ అయిన మాస్ జాతర రిజల్ట్ కూడా ఫ్యాన్స్ ను తీవ్రంగా నిరాశపరిచింది. ఈ మూవీపై ఎన్నో ఆశలు పెట్టుకున్న రవితేజ అభిమానులు చాలా నిరాశకు గురయ్యారు. దీంతో రవితేజకు మాస్ ట్యాగ్ అంతగా కలిసి రావడం లేదని సగటు సినీ ప్రియులు కూడా అభిప్రాయపడుతున్నారు. మాస్ సినిమాలు వరుసగా ఫెయిల్ అవుతున్న వేళ రవితేజ ఫ్యాన్స్ కు సరికొత్త సర్ప్రైజ్ ఇచ్చారు. తాజాగా భర్త మహాశయులకు విజ్ఞప్తి అంటూ కొత్త సినిమాను సడన్ గా ప్రకటించారు. ఈ మూవీకి కిషోర్ తిరుమల దర్శకత్వం వహిస్తున్నారు. ఇటీవల మాస్ హీరోకు పెద్దగా కలిసి రాకపోయినా వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తున్నాడు మన స్టార్ హీరో. అయితే ఈసారి కొత్త మూవీ టైటిల్ చూస్తే మాస్ ట్రాక్ మార్చినట్లు అర్థమవుతోంది. ఈ మూవీని ఫ్యామిలీ అండ్ రొమాంటిక్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిస్తున్నట్లు గ్లిమ్స్ చూస్తే తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే రవితేజ సినిమాకు సంబంధించి టాలీవుడ్ లో ఓ టాక్ వినిపిస్తోంది. వరుస ఫ్లాప్లు ఎదురవుతున్న తరుణంలో చేస్తున్న ఈ సినిమాకు రెమ్యూనరేషన్ తీసుకోకుండానే నటిస్తున్నాడని సమాచారం. నిర్మాతలపై భారం పడకూడదని ఈ నిర్ణయం తీసుకున్నారని లేటెస్ట్ గా టాక్. అయితే సినిమా సక్సెస్ తర్వాత పర్సంటేజ్ రూపంలో తీసుకుంటాడని మరో టాక్ కూడా వినిపిస్తోంది. ఏదేమైనా నిర్మాతలు నష్టపోకుండా ఉండాలన్న రవితేజ నిర్ణయం మంచిదేనని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఇందులో నిజమెంతనేది తెలియాల్సి ఉంది. ఇప్పటి వరకు ఈ సినిమాపై ఎలాంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. మరోవైపు వరుస ఫ్లాప్స్ చేస్తున్న రవితేజ లైనప్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా తర్వాత మజిలీ డైరెక్టర్ శివ నిర్మాణ డైరెక్షన్లో సినిమాను కూడా ఓకే చేశాడు. ఆ తర్వాత మ్యాడ్ సినిమా దర్శకుడు కళ్యాణ్ శంకర్ కథకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు మాస్ మహారాజా. ఈ మూడు సినిమాలతో పాటు దర్శకుడు త్రినాథరావు నక్కిన ఆస్థాన రైటర్గా ఎన్నో సినిమాలకు రైటర్గా పనిచేసిన బెజవాడ ప్రసన్న మాస్ రాజా కోసం ఓ కథ రెడీ చేశాడు. ఇటీవల మాస్ మహారాజాను కలిసి పాయింట్ వినిపించగా ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేయమని చెప్పాడట. ఇక మాస్ మహారాజా కెరీర్లో 80వ సినిమాగా బింబిసార విశ్వంబర సినిమాలో దర్శకుడు వశిష్ఠ డైరెక్షన్లో సినిమా రానుందట. ఈ సినిమా ప్రస్తుతం డిస్కషన్ స్టేజ్లో ఉన్నట్టు సమాచారం.